Good evening viewers. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ConsumerProtectionAct. ఈ ConsumerProtectionAct ఏంటయ్యా అని చెప్పంటే, ఎవరైనా కన్జ్యూమర్ వాళ్ళకి అన్యాయం జరిగిందనుకోండి, ఐదర్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి కానివ్వండి, షాపు దగ్గర నుంచి కానివ్వండి, ఎటువంటి డీలర్ దగ్గర నుంచి కానివ్వండి, షోరూమ్ వాళ్ళ దగ్గర నుంచి కానివ్వండి, ఎటువంటి అన్యాయం జరిగితే ఆ కన్జ్యూమరు వాళ్ళకి ఒక అర్హత కానీ is at Liberty, ఆయనకి స్టేట్గా వారు ConsumerProtectionAct కింద కన్జ్యూమర్ కోర్టులో కంప్లైంట్ చేయొచ్చండి. దీనికి మొదటిగా వాళ్ళు లీగల్ నోటీస్ ఇష్యూ చేయొచ్చు ఎవరైతే అన్యాయం చేశారో. దానికి కూడా వాళ్ళు రెస్పాండ్ కాలేదంటే ఆ ప్రాపర్ కన్జ్యూమర్ కోర్టులో కంప్లైంట్ ఫైల్ చేయొచ్చండి. ఈ కంప్లైంట్ ఎవరి మీద చేయొచ్చు అంటే ఎవరైతే అమ్మారో, ఒక ప్రస్తుతానికి ఎగ్జాంపుల్గా వాళ్ళు ఇది తీసుకో బండి తీసుకున్నారు అనుకోండి, ఆ బండి మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ అయి ఉంటుంది. మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ ఉన్న వెహికల్ని కన్జ్యూమర్కి కానీ కస్టమర్కి కానీ అమ్మితే వాళ్ళు అమ్మిన వాళ్ళు రెస్పాన్సిబుల్ లైబుల్ ఉంటారండి ఈ కన్జ్యూమర్కి పే చేయడానికి. అందుకని ఎవరికైనా అన్యాయం జరిగిందనుకోండి, వాళ్ళు ConsumerProtectionAct మీద వచ్చి లబ్ధిగా లబ్ధి పొందగలుగుతున్నారని నా యొక్క మనవి.